Welcome to P V R News. విద్యారంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చింది ఒక డిఎస్పి ద్వారానే సాధ్యమని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. పట్టణంలోని ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ అప్పటి వరకు అధికార పార్టీ రికమెండేషన్లతో ఇస్తున్న టీచర్ ఉద్యోగాలకు చెక్ పెట్టి కుల మతాలకు అతీతంగా అర్హులైన వారికి డిఎస్సి ద్వారా నియామకాలు జరిపి విద్యా విప్లవానికి నాంది పలికారన్నారు. పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన సీఎం చంద్రబాబు పదమూడు సార్లు డిఎస్సి నిర్వహించి ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల టీచర్ల నియామకాలు చేపట్టి విద్యారంగంలోనే పెను మార్పులు తెచ్చారని అన్నారు.
లోకేష్ బాబు నిర్ణయాలు విద్యారంగానికి శిరోమణి అని మాచర్ల మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఘాటుగా వ్యాఖ్యానించారు. మాచర్ల పట్టణంలోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన ఇలా అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఎన్టీఆర్ చరిత్ర సృష్టించారు. అప్పటి వరకు అధికార పార్టీ రికమెండేషన్తో ఇచ్చే టీచర్ ఉద్యోగాలకు చెక్ పెట్టి కులమతాలకు అతీతంగా అర్హత ఆధారంగా డీఎస్సీ ద్వారా నియామకాలు చేపట్టడం విద్యా విప్లవానికి నాంది అయిందని చెప్పారు. పదమూడు సార్లు డీఎస్సీ నిర్వహించిన చంద్రబాబు తన పదవీ కాలంలో దాదాపు ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల టీచర్ల నియామకాలు చేసి విద్యారంగానికి బలపరిచిన వారు అని కొనియాడారు. మెగా డీఎస్సీతో లోకేష్ బాబు మైలురాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది లోపే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్ల నియామకాలు జరిపిన ఘనత పూర్తిగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుదేనని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదులో పదో తరగతి ఫలితాలు హై రేంజ్లో రావటం లోకేష్ విద్యా సంస్కరణలకు నిదర్శనమని పేర్కొన్నారు. అబద్ధపు హామీలతో ప్రజలను మోసగించిన పార్టీ వైసీపీ అని ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మెగా డీఎస్సీ అని చెప్పి అధికారంలోకి వచ్చాక ఒక్కటి నిర్వహించకపోగా స్కూళ్లు పాడు చేసి, కళాశాలలు దెబ్బతీసి, నాడు నేడు పేరుతో నిధులు దుర్వినియోగం చేశారు అని మండిపడ్డారు. టీచర్లను స్కూల్ బాత్రూంలు కడగమన్నది, వైన్ షాపుల దగ్గర కాపలాగా నిలబెట్టింది వైసీపీ అని ఘాటుగా విమర్శించారు. విద్యార్థుల కోసం తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయలు తల్లి ఖాతాలో జమ చేసి దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా విద్యకు నిధులు కేటాయించింది అన్నారు. పిల్లలకు సన్నబియ్యం భోజనం, పుస్తకాలు, బట్టలు, బ్యాగులు ఇచ్చి చదువు కొనసాగించేందుకు ప్రోత్సహిస్తుందన్నారు. ఇకపై ఏ పిల్లవాడు చదువు మానేయకుండా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని స్పష్టం చేశారు. ఉపాధ్యాయులకు జీతాలు ప్రతి నెల ఒకటవ తేదీనే చెల్లించడం ద్వారా వారికి ఆత్మాభిమానంతో జీవించే వాతావరణం కల్పించిందని అన్నారు. విద్యారంగ పునరుద్ధరణలో లోకేష్ బాబు పాత్ర చిరస్మరణీయమైందని, ఆయన నిర్ణయాలే రాబోయే తరాలకు వెలుగునిస్తున్నాయి అని యాగంటి మల్లికార్జునరావు ధైర్యంగా ప్రకటించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.